హాయ్ అండి, నమస్తే. నేను మీ Soujanya. Welcome to home makers corner. ఈరోజు వీడియో వచ్చేసి అందరికీ యూస్ఫుల్ అయ్యే వీడియోనండి. మరేం లేదండి, మనకి డైలీ కిచెన్ నుండి చాలా వేస్ట్ అనేది అయితే వస్తూ ఉంటుంది. ఆ వేస్ట్ని మనం వృధాగా డస్ట్బిన్లో పడేయకుండా కుండీల్లో నింపుకొని వాటిలో సీడ్స్ పెట్టుకుంటే మనం మంచి ఈల్డ్ అయితే తీసుకోవచ్చు. ఈ కుండీని నేను కిచెన్ వేస్ట్తోనే నింపానండి. చూసారు కదా కిచెన్ వేస్ట్ ఎలా ఉందో. ఇప్పుడు మనం ఈ వీడియోలో ఇదే తెలుసుకుందాం. కుండీలను కిచెన్ వేస్ట్తో ఎలా నింపుకోవాలి, ఇంకా సీడ్స్ ఎలా పెట్టుకోవాలి అనేది తెలుసుకుందాం. మనం తీసుకునే కుండీ ఏదైనా సరే దానికి హోల్స్ అనేవి ఎక్కువగా ఉండేలా చూసుకోండి. ఆ హోల్స్ని కొబ్బరి పెంకులతో కానీ రాళ్ళతో కానీ ఇలా కవర్ చేసుకోవాలి. ఎందుకంటే మట్టి హోల్స్లోకి వెళ్ళి హోల్స్ పూడుకుపోకుండా డ్రైనేజ్ సిస్టమ్ అనేది బాగుండడానికి. నేనైతే కొన్ని ఎండుటాకులు కూడా వేస్తాను, అవి హోల్స్కి అడ్డుగా ఉండి మట్టి పూడుకుపోకుండా చూస్తాయని. దీనిపైన ఇప్పుడు మనం మట్టి వేసుకోవాలి. మట్టి కాస్త ఎక్కువ వేసుకోవాలండి. కుండీకి ఫార్టీ పర్సెంట్ వరకు వచ్చేలా మట్టి వేసుకోవాలి. ఎందుకంటే మనం వేసే కిచెన్ వేస్ట్ నుండి వాటర్ అనేది ఎక్కువ వస్తుంది. ఆ వాటర్ ఎక్కువ వచ్చి కుండీలో నుంచి బయటకు రాకుండా వాటర్ని ఈ మట్టి పీల్చుకునే విధంగా కాస్త ఎక్కువ మట్టి అయితే మనం వేసుకోవాలి. దానిపైన ఇంకొక లేయర్ ఎండుటాకులు వేసుకోవాలండి. ఆ వాటర్ని ఈ ఆకులు ఆ మట్టి అన్నీ పీల్చుకొని మనకు వాటర్ కిందకి ఎక్కువ ఫ్లో అవ్వకుండా చూసుకోవడానికనే మనం ఇలా ఎండుటాకులు అవి వేసుకుంటాం. దీనిపైన ఇప్పుడు మనం కిచెన్ వేస్ట్ని వేసుకోవాలి. ఏదైనా వేసుకోవచ్చండి, ఒకటనేం కాదు. వండినవి మాత్రం వేయకూడదు. వండినవి వేస్తే పురుగులు వాసన ఎక్కువగా వస్తాయి. అందువల్ల పచ్చివి వేసుకోండి. ఉల్లిపాయ తొక్కలు, బంగాళదుంప తొక్కలు, ఫ్రూట్ పీల్స్, ఇంకా వెజిటబుల్ పీల్స్, ఆకుకూరలు మిగిలిపోయినవి, కుళ్ళిపోయినవి ఏవైనా కూడా మనం వేసేసుకోవచ్చండి. కానీ వండినవి మాత్రమే వేయకూడదు. దానిపైన కొంచెం మట్టిని ఇలా వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. కిచెన్ వేస్ట్ పైకి కనపడకుండా మనం మట్టితో కవర్ చేసేసుకోవాలి. ఇప్పుడు దానిపైన ఇంకొక లేయర్ కిచెన్ వేస్ట్ వేస్తున్నాను. ఇలా మీకు ఎంత కిచెన్ వేస్ట్ ఉంటే అంతా వేసుకోవచ్చండి. అంతా ఒకేసారి వేయాలని కూడా ఏం లేదు. ఎన్ని రోజులు ఒకరోజు, ఈ రోజు వచ్చిన వేస్ట్ ఒకసారి, రేపటిది ఒకసారి, లేదా రెండు మూడు రోజులు కలిపి ఒకసారి అలాగైనా వేసుకోవచ్చు. పైన కుండీ మొత్తం నిండే వరకు కూడా మనం ఎంత కిచెన్ వేస్ట్ అయినా కూడా వేసుకుంటూ ఉండొచ్చు. ఇలా కిచెన్ వేస్ట్ని వేసిన తర్వాత దానిపైన ఇంకొక లేయర్ మట్టిని వేసేయాలి. మళ్ళీ మట్టిని బాగా కవర్ చేసుకోవాలండి. ఆ కిచెన్ వేస్ట్ బయటకు కనబడితే ఆ కిచెన్ వేస్ట్ పైన ఈగలు వాలడం, చిన్నగా స్మెల్ రావడం ఇలాంటివన్నీ ఉంటాయి. అందుకని కిచెన్ వేస్ట్ అనేది కనబడకుండా మొత్తం మట్టితో కవర్ చేసేయాలి. అదిమి అదిమి పెట్టుకోవాలి. ఎందుకంటే కిచెన్ వేస్ట్ కుళ్ళితే అది హాఫ్ అయిపోతుంది. అందుకని మనం వేసే కిచెన్ వేస్ట్ని అదిమి అదిమి పెట్టుకోండి. అండ్ ప్లస్ పై వరకు కూడా వేసుకోండి. అది హాఫ్ హాఫ్ అయిన తర్వాత అంటే ఒక టెన్ డేస్ తర్వాత దానిపైన మనం సీడ్స్ వేసుకోవచ్చు. ఈ కుండీ చూసారా, నేను దీన్ని కిచెన్ వేస్ట్తోనే నింపాను. చూసారా ఎంత పై వరకు నింపానో, ఆ లోపలికి చూస్తే మీకు కిచెన్ వేస్ట్ కనబడుతుంది. దీనిలో ఇప్పుడు మనం డైరెక్ట్గా సీడ్స్ పెట్టేయకూడదండి. కిచెన్ వేస్ట్ వేసుకున్న టెన్ ఆర్ ఫిఫ్టీన్ డేస్ తర్వాత మనం సీడ్స్ అనేది పెట్టుకుంటే బాగుంటుంది. ఈ కుండీలో కూడా మనం ఇందా కుండీలో చూపించినట్టే ఎక్కువ మట్టి వేసి దానిపైన ఎండుటాకులు కూడా వేసానండి. ఎందుకంటే కిచెన్ వేస్ట్ కుళ్ళిన తర్వాత ఆ నీరు అనేది కిందకి వచ్చి ఇక్కడ ఉన్న ట్రేలో నిల్వ ఉండిపోతుంది. అలా నిల్వ ఉండిపోవడం వల్ల వాసన అనేది ఎక్కువగా వస్తుంటుంది. కాబట్టి మనం ట్రేలో వాటర్ ఎక్కువ లేకుండా ఎప్పటికప్పుడు క్లీన్ చేసేసుకుంటూ ఉండాలి. మనం కుండీని లిఫ్ట్ చేసి ఆ ట్రేలో ఉన్న వాటర్ని క్లీన్ చేసేసుకున్నా, లేదంటే అందులో వాటర్ నిల్వ ఉండకుండా ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటున్నా కూడా మనం వేసిన మట్టిని కొంచెం వేసుకున్నా సరిపోతుందండి. నేనైతే ఈ కుండీని లిఫ్ట్ చేయలేను, ఆ ట్రేలో ఎంత క్లీన్ చేసినా వాటర్ అనేది అలా ఉండిపోతుందని నేను ఎక్కువ మట్టి వేశాను, దానిపైన ఎండుటాకులు వేశాను. మనం డైలీ కిచెన్ వేస్ట్తో నింపిన ఈ కుండీపై నీళ్లను చిలకరించుకోవాలి. ఎందుకంటే మట్టి ఎండకు డ్రై అయిపోకుండా కొంచెం తడి తడిగా ఉంటే కిచెన్ వేస్ట్ అనేది త్వరగా కుళ్ళి కంపోస్ట్ అయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. అందువల్ల చిలకరించుకుంటే సరిపోతుంది. ఒకవేళ సీడ్స్ పెట్టుకున్న తర్వాత కూడా లోపల కిచెన్ వేస్ట్ ఉండి కొంచెం తడి ఎలాగైనా ఉంటుంది కాబట్టి మనం వాటర్ అనేది చిలకరిస్తే సరిపోతుంది. ఈ కంపోస్ట్ డబ్బా నేను ఆన్లైన్లో తీసుకున్నానండి. ఇక్కడ ఒక ట్రే ఉంటుంది. ఆ ట్రేకి హోల్స్ అనేవి ఎక్కువగా ఉంటాయండి. వాటి నుండి కిచెన్ వేస్ట్ కుళ్ళిగా వచ్చిన నీళ్ళు ఆ కింద బాస్కెట్లో నిల్వ ఉంటాయి. వాటిని నేను ఫోర్ డేస్కి ఒకసారి క్లీన్ చేసుకుంటాను. ఈ కుండీని చూసే నేను ఈ పక్కన గ్రీన్ కలర్లో ఉంది కదా, దీన్ని ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నాను. ఒక ప్లాస్టిక్ ట్రే లాంటిది కూడా సెట్ చేసి సేమ్ దీనిలాగే చేసుకున్నాను. అందువల్ల ఇది కూడా కిచెన్ వేస్ట్తోనే ఉంది కాబట్టి వీటిలో కూడా మనం సీడ్స్ అనేవి పెట్టుకోవచ్చు. ఇలా కిచెన్ వేస్ట్తో నింపడం వల్ల మన మొక్కకి చాలా బలమైతే వస్తుందండి. ఎందుకంటే కిచెన్ వేస్ట్ నీటిలో కలిపి మనం మొక్కలకి వాటర్ పోస్తేనే ఆ నీళ్ళు ఎంతో బలం అంటాం. అలాంటిది కిచెన్ వేస్ట్లోనే మొక్కలు పెడితే అవి ఇంకా హెల్తీగా పెరుగుతాయి. అందువల్ల మనం కిచెన్ వేస్ట్ని వేస్ట్ చేయకుండా ఇలా కుండీల్లో పెట్టుకొని మొక్కలు పెంచుకుంటే చాలా మంచి ఈల్డ్ వస్తుందండి.
ఇప్పుడు నేనైతే సీడ్స్ పెట్టుకుంటాను. ఎందులో అంటే ఈ కుండీలో కూడా కిచెన్ వేస్ట్ అనేది ఫ్రెష్గానే ఉంది. నేను పెట్టి టూ త్రీ డేస్ అవుతుంది అంతే. ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ ఆగిన తర్వాత పెట్టుకోవాలి అని చెప్పాం కదా, అందుకని నేను ఈ కుండీలో పెట్టట్లేదు. ఈ కంపోస్ట్ డబ్బాలో సీడ్స్ పెట్టుకుంటున్నాను.
ఈ డబ్బాలో చూసారంటే కిచెన్ వేస్ట్ నల్లగా అయిపోయింది. ఎందుకంటే నేను ఈ డబ్బాలో కిచెన్ వేస్ట్ వేసి ట్వంటీ డేస్ అవుతుంది. ట్వంటీ డేస్ అయ్యింది కాబట్టి ఇది కొంచెం కంపోస్ట్ అయ్యి ఇలా నల్లగా మారింది. ఇలా నల్లగా మారిన డబ్బాల్లో మనం సీడ్స్ పెట్టుకోవచ్చు.
సీడ్స్ని పెట్టుకునే ముందు మీరు ఏవైతే సీడ్స్ పెట్టుకోవాలి అనుకుంటున్నారో వాటిని ముందు రోజు రాత్రి నానబెట్టి పెట్టుకోండి. ఎందుకంటే సీడ్స్ అనేవి గట్టిగా ఉంటాయి, వాటి నుంచి స్ప్రౌటింగ్ రావడం కొంచెం లేట్ అవుతుంది. అదే నానబెట్టి పెట్టుకుంటే ఆ సీడ్స్ కొంచెం సాఫ్ట్గా అవుతాయి కదా, ఆ సాఫ్ట్ మెటీరియల్ నుంచి ఆ స్ప్రౌట్ బయటకు వచ్చి జర్మినేషన్ అవ్వడానికి ఎక్కువ టైం పట్టదు, త్వరగా జర్మినేట్ అవుతాయి. అందుకని సీడ్స్ పెట్టుకునే ముందు ఏం సీడ్స్ అయినా సరే వాటిని ఇలా బిఫోర్ నైట్ సోక్ చేసుకుని సీడ్స్ అనేవి పెట్టుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే, ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి.
ఎవరికైనా ఈ ఇన్ఫర్మేషన్ ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. ఏమైనా సందేహాలుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.